రవ్వ ఆడుతుంది, 3.5 ఉంటుంది అనుకుంటా. వావ్, ఎట్లా ఆడుతా చూడు. గుండి పెడదాం, ఆ కండలు దొరికాయి. గుండి పెట్టు. గుండి పెట్టమా? ఏ రాదు అసలు. తేలింది మొత్తం, అది ఎలా తేలింది. ఎనప వచ్చింది, ఎనప ప్లేట్ పడ్డది. ఆ రవ్వు మాత్రం మంచిగా తేలి ఆడుతుంది. ఇట్లా ఇట్లా అంటుంది. వస్తుందా మన చేతికు? మొత్తం తేలి తేలి పైకి తేలింది. సంసారం లెక్కనే తేలినావు, మరి వస్తావా ఏం చేస్తావో తెలియదు. ఇదే పెట్టది ఇంత రవాణా పోతే పోవాలి. ఈ వాడు పుణ్యం అన్నది చూడు సంసారే. ఓహో ఓహో, ఆగి ఆగి ఆగి. 3.5 ఉంటుంది ఫ్రెండ్స్. 3.5 ఉన్నది. నెరివాడట్లది బాగానే ఉన్నది. చనిపోలేగా, బాగానే ఉన్నది కానీ నెరివాడట్లది ఇట్లా ఇట్లా అంటాను. ఒకటేమో మెరియా 4 కిలోలు ఉంటుంది. అది చచ్చిపోయింది, తాజానే ఉన్నది కానీ చచ్చింది, నెరివాడది చచ్చింది.
ఎంత రాసారో నేను పట్టించుకోను, కానీ మనం రాసేది మనం రాయాలి అంతే. లోపలికి వెళ్ళి వస్తుంది బయట.
ఈ బొచ్చే బొచ్చే ఎంత ఉన్నది? బొచ్చే
బొచ్చి ఎంతనే నాలుగు ఉన్నట్లే.
4 కిలోలది. ఒకటి గ్యాస్ కట్ వచ్చింది. వాలుగలు ఇగో ఇలా ఈ వాళ్ళు లంజగుద్ద వాళ్ళుగా పెద్ద వాలుగా పోయింది నాది తెంపుకొని. నిన్న గ్యాస్ కట్ మొక్కలు వలిగింది కాదు నాది.
అంతే అదే
ఇగో గిడ పలిగిపోయింది.
ఉన్నది 11 అనుకున్నాను.
11 ఉన్నది. ఇదే మళ్ళీ ఇదే ఒకటి.
ఇగో గిసంటప్పుడు అట్టిండు రే ఉస్మాన్ చెరువు తెచ్చినప్పుడు తాత రేవులే తాత.
3.5 ఇది ముప్పై ఇది మూడు ఉంటాయి అది.
ఎంత పోతు పట్టిర్రు చూడు చేప. ఎన్ని కిలోలు వచ్చింది అది?
12 ఉంది.
12 కిలోలు. వా, 12 కిలోల పోతు ఎత్తలేదా?
ఏం లేదు.
ఆహా, ఐస్ ఎత్తారు.
పేరు.